ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది కుండలినికి సంబంధించినటువంటి సాధనలు చేసేటప్పుడు వెన్నులోని చక్రాలని చాలామంది ముందర ఉన్నటువంటి చక్రాల మీద కూడా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. దానికి సంబంధించింది కూడా సాధనలు ఉన్నాయి, కాదు అనేది లేదు. కానీ ముఖ్యమైనటువంటి చక్రాలు మటుకు మనకి వెన్నులో ఉండేటువంటి చక్రాలే. ఎందుకంటే వెన్నులో ఉన్నటువంటి చక్రాల్లోనే కర్మలు అనేవి ఉండటం జరుగుతుంది. మనకి మూలాధార చక్రానికి సంబంధించి రకరకాలైనటువంటి మనకి డబ్బు, అధికారం, లేకపోతే మనం ఉండేటువంటి శారీరకంగా శక్తి, వీటన్నిటి వల్ల అహంకారం అనేది ఏర్పడటం జరుగుతుంది. తర్వాత ఉన్నటువంటి స్వాధిష్టాన చక్రం వల్ల కామం అని, క్రియేటివిటీ అని వీటికి సంబంధించి, తర్వాత ఉన్నటువంటి మణిపుర చక్ర వల్ల మనకి ఆకలికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి లౌకికమైనటువంటి విషయాలు, ఇలాగ రకరకాలైనటువంటి చక్రాల్లో నిగూఢంగా ఉండటం జరుగుతుంది. ఇవే నిజానికి కర్మలు. మనం ఎప్పుడైతే వెనక ఉన్నటువంటి చక్రాల ద్వారా సాధన చేసినప్పుడు, ఈ యాక్టివేట్ అయినప్పుడు వాటిలో ఉన్నటువంటి బలమైనటువంటి లౌకికమైనటువంటి ఆకర్షణలకు సంబంధించి, బంధాలకు సంబంధించినటువంటి లక్షణాలు అన్నీ కూడా తొలగిపోయి, అప్పుడు ఆ ఉన్నటువంటి లక్షణాల నుంచి, దుర్గుణాల నుంచి బయటపడి ఉన్నతమైనటువంటి చక్రాలను చేరినప్పుడు అప్పుడు ఆత్మ సాక్షాత్కారం పొందడం అనేది జరుగుతుంది.